ఏమండి ఏం పేరు?
మోహన్ సార్.
మోహన్ గారు. ఈ కార్డు కూడా ఇస్తారు ఆయన, ముందు మీరు పెట్టుకోండి. ఇది అయ్యాక నాకు ఫోటోలు తీసిపెట్టాలి.
అలాగే సార్.
ఓకే, అందులో నా నెంబర్ ఉంది.
అలాగే సార్.
ఓకే, ఈ కార్డు ఒకటి ఇవ్వండి. ఏ ఈ స్టిక్కర్ ఒకటి తీసుకోండి. ఇది ఎలా చేయాలో చూపిస్తాను. ఇగో ఈ వేలు వాడకూడదు,
చూడండమ్మా. ఒకసారి జరగండి.
ఈ రెండు వేలే వాడాలి. ఇలా పట్టుకోవాలి. ఆ కార్డు పైన మంత్రం ఉంది, చెప్పండి. జయ శ్రీకృష్ణ చైతన్య ప్రభు నిత్యానంద శ్రీ అద్వైత గదాధర శ్రీ వాసాది గౌర భక్త బృంద.
జయ శ్రీకృష్ణ చైతన్య ప్రభు నిత్యానంద శ్రీ అద్వైత గదాధర శ్రీ వాసాది గౌర భక్త బృంద.
అలా ఒకసారి చెప్పి కార్డు పైన ఉంది, దీన్ని పట్టుకుని చక్కగా హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే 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 కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే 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 కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే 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 కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే. అంటే మీరు ఎలా వెళ్ళిపోవాలంటే, ఏం పేరు మీ పేరు?
రామ్మోహన్.
ఇలా చెప్పారు కదా, అలా చెప్పలేని స్థితికి వెళ్ళిపోవాలి. అంటే ఎక్కడికి వెళ్ళిపోవాలి?
నామాలు.
ఎవరండి మీరు? ఎవరు నేను అడగగలగాలి. అంటే అంత లోపలికి వెళ్ళాలి. అలా వెళ్ళాలంటే నోట్లోంచి నామం రావాలి, ఆ చెవుల్లోకి వెళ్ళాలి, హృదయంలోకి వెళ్ళాలి, హృదయంలో ఉన్నటువంటి పరమాత్మ సంబరపడాలి. పొద్దున్న నేను ఎలా నిద్రలేచాను తెలుసా? నిద్రలో కలలో మా గురువుగారు వచ్చారు, మా శిక్షా గురువుగారు. You should take responsibility okay అని గట్టిగా చెప్తున్నారు, స్ట్రాంగ్గా. ఉలిక్కిపడి లేచాను. నా కలలో మా శిక్షా గురువుగారు ఎందుకు వచ్చారు? ఫోన్ చేసి చెప్దాం అనుకుంటాను, నా బతుకు మీరంతా అడ్డం ఉంటారుగా, చెప్పనివ్వరుగా. నేను మౌనం, ఆ మౌనంలో ఉన్నప్పుడు చెప్పలేను, మౌనం అవగానే మీరు వచ్చేస్తారు. ఎప్పుడో ఇంకా దొరికినప్పుడు చెప్తాను అనుకోండి, వేరే కథ. ఆయన ఎందుకు కల్లోకి వచ్చారు? ఆలోచిస్తున్నాం కాబట్టి. అర్థమైందా? అందుకే చెప్పారు త్యాగరాజ స్వామి వారు, తెలిసి రామ భజన చేయవే. తెలిసి చేయాలంట, గుడ్డిగా చేయకూడదు. గుడ్డిగా చేసినా లాభమే, కానీ తెలిసి చేస్తే ఇంకా లాభం. మనకి పది నిమిషాల సమయం, పది నిమిషాలు అమ్మయ్య అయిపోయిందా, రైట్, సీరియల్, అమ్మాయి కాపురం గాలిగోపురం. అది కాదు. అదేదో సినిమాలో బాలకృష్ణ చెప్పినట్టు పది మందితోరా, పది మందిని పెంచుకుంటూరా, పదిసార్లు రా అంటాడు. అలాగ ఒక మాల చేయి, రెండు మాలలు చేయి, నాలుగు మాలలు చేయి, నలభై మాలలు చేయి అంటే అసలు నువ్వు మర్చిపోవాలి. ఎవరిని? నిన్ను నువ్వు మర్చిపోవాలి. ఎవరు మీరు అంటే వెంటనే చెప్పారే, చెప్పలేని స్థితికి వెళ్ళాలి. అంటే ఈ లోకంలో ఉండకూడదు. తిడతారు సింహాచల శాస్త్రి గారిని, ఆయన అంటారు జపం చేస్తున్నాడంట, ఎవరో వచ్చారు చూడు, ఎవరితో? భార్యతో. మళ్ళీ హరే రామ హరే రామ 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 హరే హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే. ఎందుకో చూడు. హరే కృష్ణ హరే కృష్ణ. కుర్చీ వేసావా? హరే రామ హరే. మంచినీళ్ళు ఇచ్చావా? హరే కృష్ణ హరే కృష్ణ. కాఫీ ఇచ్చా. ఇంకెందుకు ఈ జపం, పిండాకుడు జపం? ఇప్పుడు ఈయన జపంలో ఉన్నాడా, వాళ్ళ ధ్యానంలో ఉన్నాడా అసలు?
వాళ్ళ ధ్యానంలోనే ఉన్నారు.
మరి ఇంకెందుకు ఇది? అర్థమైందా? నువ్వు పేరుకి అది తిట్టకూడదు, కానీ హిందీలో తిట్టాలి, ఇంక తిట్టలే బాగుండదు, హిందీలో తిడితే బాగుంటుంది. అలాగా మర్చిపోవాలి. కానీ మీరు నమ్మండి, నేను ఇరవై ఏడు ఏళ్ళు ఇరవై ఎనిమిది ఏళ్ళు అనుభవంతో చెప్తున్నా, మీకు ఇష్టం లేకపోయినా జపం చేయండి. ఏం చెప్పాను?
ఇష్టం లేకపోయినా
మీకు ఇష్టం లేకపోయినా చేయండి. చేస్తే ఏముంది? ఇప్పుడు మెడిసిన్ పిల్లలు ఇష్టపడతారా? మరి మనం ఏం చేస్తాం? ఇలా బగ్గలు నొక్కేసి చేసాం.
మా అబ్బాయి వాళ్ళకి వాంతులు చేసుకుంటున్నాడు. నిన్నే హాస్పిటల్ తీసుకొచ్చాను.
మీరు పెద్ద వేరే ఏడు చదువుతాం అరే, మరి ఇంకేటి వెదవని ఏ చిన్న చంటి పిల్లోడు వేట్రా,
ఎనిమిది ట్యాబ్లెట్ రెండు మూసేసి ఇంజక్షన్ నిన్న నిన్నే తీసుకొచ్చి హాస్పిటల్ నుంచి.
ఎందుకు నీకు హాస్పిటల్ వెళ్ళరా?
రా.
ఏం పేరు? అబ్బా, ఎంత మంచి పేరు రాశావు నువ్వు, అదృష్టవంతుడు.
తలనొప్పి జ్వరం.
అదేంటి అలాగా? నీకు తలకాయ ఉంది కాబట్టి తలనొప్పి వస్తుంది, మాకు లేదు కాబట్టి రాదు. పాయింట్ బాగుంది, హ్యాపీగా ఉండరా బాబు. ఆవిడకి ఏ రోగం లేదు, ఎందుకని? నీకు రోగం ఏమిటి? చిన్నపిల్లోడు. ఆనందం ఉంటే రోగాలు రావు తెలుసా. నేను నిన్న మధ్యాహ్నం భోజనం చేశాను, ఇంతవరకు ఏమీ లేదు. వాళ్ళు ఏదో రాత్రి గ్లాస్ పాలు తప్ప. మరి ఓపిక ఎక్కడి నుంచి వస్తుంది? లోపల ఉన్నాడు ఇస్తాడు. పాజిటివ్ ఉండాలి.
డెబ్బై ఏళ్ల పైనుంచి ఒక పూట తింటే చాలు.
మేము నలభై ఏళ్ళ పైనుంచి ఒక పూటలో వచ్చాం. డెబ్బై ఏళ్ళు ఉంటే గొప్ప, అర్థమైంది?
అలా రామోజీ
అమ్మో, అంటే అరవై రెండు నుంచి ఏమొద్దు, నేను ఏం తీసుకోను అమ్మ, వెళ్తా. ఒక భోజనం అంతే, నాకేమొద్దు నాన్న.
నేను అందరికీ చెప్తాను, ఏకభుక్తం సదా ఆరోగ్యం,
ఏం చెప్పింది? ఏకభుక్తం సదా ఆరోగ్యం,
ఏకభుక్తం సదా ఆరోగ్యం.
ద్విభుక్తం బలవర్ధనం,
ద్విభుక్తం బలవర్ధనం,
త్రిభుక్తం రోగహేతువా,
త్రిభుక్తం రోగహేతు,
చతుర్భుక్తం ప్రాణహాని.
చతుర్భుక్తం ప్రాణహాని. ఒకసారి చప్పట్లు కొట్టండి. జొమాటోలో టమాటా బాత్ ఆర్డర్ ఇచ్చే అదవాళ్ళందరికీ తెలియాలి. అది అర్ధరాత్రి.
మాట
దీన్ని కొన్ని కన్నడలో చెప్తాను. ಒಂದೆತ್ತು ತಿಂದರೆ ಯೋಗಿ, ಎರಡೆತ್ತು తింದರೆ భోగి, మూడెత్తు తిందరే రోగి, నాలుగెత్తు తిందే ఎత్తుకోండి యోగి. అంటే ఒకసారి తింటే యోగి, రెండుసార్లు తింటే భోగి, మూడు సార్లు తింటే రోగి, నాలుగు సార్లు తింటే ఎత్తుకోండి.
అవును, అట్లా అంటే అర్థం కాదని ఇట్లా చెప్తాను.
ఏంటి ఎత్తుకోవడం అంటే?
అదే ఆ సంస్కృతంలో చెప్పాను, నేను కన్నడలో చెప్పాను. ఎత్తుకోండి ఓగి అంటే పాడే, అదైందా?
తీసుకోవాలి.
కాబట్టి ఈ జన్మని వ్యర్థం చేసుకోకండి. సమయం దొరికిందంటే జపం చేయాలి, సమయం దొరికిందంటే వినాలి, సమయం దొరికిందంటే చదవాలి. నేనే ఇలా ఆశగా చూస్తాను పుస్తకాలు చూ, ఎన్ని పుస్తకాలు ఉన్నాయో. తాళం ఎవరి దగ్గర ఉంది?
మన దగ్గర ఉంది సార్.
ఉందా?
ఉమ్.
ఇప్పుడుందా?
తీసుకో తీసుకో
తీసి ఉందా? లోపల ఉందా? వద్దులే. అందులో పనికిమాలిన పుస్తకం ఉంది, మళ్ళీ బయట పాడేయండి.
అది సార్.
ఎందుకంటే ఆ మధ్యలో ఒక గుండోడు రాశాడు, ఆడి ఇష్టం వచ్చినట్టు చూపిస్తా. ఏ వాడు గుండుగాడు, ఓకే, వాడు పనికిమాలినోడు, వాడు కబ్జాగాడు, ఓకే.
ఆ, ఎవరో వైజాగ్. ఆ, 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 ఓకే సార్. ఉమ్, ఆ,
అలా చెత్త అంతా పెట్టకండి, ఓకే.
అలాగే సార్.
రోజు మీరు నాకు దండాలు పెట్టక్కర్లేదు, మీరు ఏం అక్కర్లేదు. చేయాల్సిన పని పది నిమిషాలు, అది మీకోసం. మీకు టైం దొరికిందా ఇంకో పది నిమిషాలు, ఇంకా టైం దొరికిందా ఇంకో పది నిమిషాలు. అలా మా సాంప్రదాయంలో హరిదాస్ ఠాకూర్ అని ఒక ఆయన ఉన్నారు. ఆయన రోజు ఇరవై రెండు గంటలు జపం చేసేవాడు.
ఇరవై రెండు గంటలు.
ఒక గంట ఏమో నిద్ర, ఓ గంట స్నానకృత్యాలు అంతే. జపం జపం రోజు మూడు లక్షల నామాలు. అంత చేయలేము, కొంతన్నా చేయాలి కదా.
స్వామి నేను చెప్తాను, నోరు ఖాళీగా ఇచ్చాడు పరమాత్మ, దానికి ఖర్చు లేదు ఏమి.
మేము వినమండి, మేము వినం.
భగవన్నామం చేసుకుంటూ ఉండటమే దాని పని.
మీ ఆయన మీకు పని లేదు కాబట్టి చేస్తున్నారు, మేము బోల్డు పనులు చేయాలి.
ఖర్చు కావాలి.
పనులు నోరు చేయదుగా స్వామి.
మేము పక్కన కబుర్లు చెప్పుకోవాలి, పక్కన కబుర్లు చెప్పుకోవాలి, సినిమాలు మాట్లాడాలి, రాజకీయాలు మాట్లాడాలి, చెత్త మాట్లాడాలి, ఎదురింటి ఆవిడ గురించి మాట్లాడాలి, వెనకింటి ఆవిడ గురించి మాట్లాడాలి.
అవన్నీ ఉండదు మీ మాటలు ఇంకా.
ఎందుకులే అమ్మా, తెలుగులో చెప్పినా కన్నడలో చెప్పినా పురందా చెప్తాడు, నరజన్మ బందాజి నాలుగేరు వాగే కృష్ణాయన బారు. నరజన్మ వచ్చింది, నాలుగు వచ్చింది, కృష్ణ అనొచ్చు కదా. ఓపిక లేదు, మళ్ళీ పెడన వెళ్ళాలి.
స్వామి పోతుంటారనుకున్నా నేను అసలు.
కొంగు పట్టాలి, చేత్తో తీసుకోకూడదు.
పొంగు పడింది.
అని ఇంకొక చెల్లికి ఇస్తాను అంటే
పెరియాళ్వార్ అనుగ్రహ ప్రాప్తిరస్తు, పిల్లై లోకాచార్య అనుగ్రహ ప్రాప్తిరస్తు, నమ్మాళ్వార్ అనుగ్రహ ప్రాప్తిరస్తు.
మాల
ఇంకా ఏమన్నా ఉన్నారా? అయ్యారా? శ్రీ రాధాదేవి అనుగ్రహ ప్రాప్తి.
ఏడున్నారు స్వామి అసలు.
రామానుజ అమ్మ మీకు ఇంకో గిఫ్ట్ కూడా, ఇది బృందావనం. నానా మీ అందరికీ స్టిక్కర్లు వచ్చినాయా?
వచ్చింది స్వామి.
కార్డులు వచ్చినాయా?
వచ్చింది.
పేపర్లు వచ్చినాయా?
చక్కర్లు తీస్తున్నారు.
అన్నీ తీసుకోండి. అలాగే ఇదేంటో తెలుసా? పూరి జగన్నాథ స్వామి టూత్ బ్రష్, మన గుళ్ళో శటగోపంలాగా తలకాయలే ఉంది. చెప్పండి అందరు, జై జగన్నాథ్,
జై జగన్నాథ్.
జై జగన్నాథ్, జై బలదేవ్, జై సుభద్ర, జై జగన్నాథ్, జై బలదేవ్, జై సుభద్ర.
జై బలదేవ్, జై సుభద్ర, జై జగన్నాథ్, జై బలదేవ్, జై సుభద్ర. అందరూ అయిందా?
అయ్యా సార్ స్వామి వస్తాం, మీరు పక్క.
రండి వెనకాల ఉన్న.